అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా శ్రీ తిరుపతమ్మ అమ్మవారి కళ్యాణం. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం Today T V Telugu news channel N T R జిల్లా స్టాఫ్ రిపోర్టర్ చేని రాంబాబు. పెనుగంచిప్రోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గోపయ్య సమేత శ్రీ తిరుపతమ్మ అమ్మవారి కళ్యాణం మహోత్సవం అశేష భక్తజన నీరాజనం మధ్య మంగళవారం రాత్రి కన్నుల పండుగగా జరిగింది. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కళ్యాణ మండపంలో వేద పండితుల మంత్రోచ్చారణ మధ్య అనాదిగా వస్తున్న అమ్మవారి స్వామివారి వంశస్థులతో పాటు కార్యనిర్వహణ అధికారి కిషోర్ కుమార్, పాలక మండల చైర్మన్ జంగాల శ్రీనివాసరావు, నందిగామ ఏసీపీ దంపతులు పీటలపై కూర్చొని అమ్మవారి కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ దంపతులు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. కళ్యాణం ఆద్యంతం ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త శ్రీమతి భారతీయం సత్యవతి చేసిన వ్యాఖ్యానం భక్తులను ఎంతగానో ఆకట్టుకుంది. ఈ కళ్యాణ మహోత్సవంలో ఆకాశ మార్గంలో ఆంజనేయ స్వామి వచ్చి స్వామివారికి అమ్మవారికి పూలమాలలు అందిస్తున్న సెట్టింగ్, ఆలయం ముందు స్వామివారుల నాదస్వరం వాయిస్తున్న సెట్టింగు మరియు ఆలయానికి వేసిన విద్యుత్ దీపాలంకరణ భక్తులను విశేషంగా ఆకర్షించింది. ఈ కళ్యాణ మహోత్సవంలో సుమారు లక్ష మంది భక్తులు హాజరై ఉంటారని అధికారులు అంచనా వేస్తున్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసు వారు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు.
కూడా ఒక్కసారి గట్టిగా గోవిందనామ స్మరణ చేస్తూ ఆ కంకణాలకి మన రెండు చేతులు పైకెత్తి మేరు పర్వతాలుగా పైకి పెట్టి ఒక్కసారి గోవిందనామ స్మరణం గట్టిగా చేస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం మనందరికీ లభిస్తుంది. రక్షణార్థం శ్రీ గోపయార్యా సమేత శ్రీ తిరుపతాంబ దేవత కళ్యాణ మహోత్సవాంగత్వే అందరికీ భక్తులందరికీ అర్చక స్వామి వారు చూపిస్తూ ఉన్నారు. అందరం కూడా మంగళ స్వరూపమైనటువంటి ఆ యొక్క సువర్ణ యజ్ఞోపీతాన్ని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని గోవిందనామ స్మరణ చేస్తూ ఆ యొక్క యజ్ఞోపీతాన్ని ధరిస్తూ ఉంటే మనం ఇందాక చెప్పుకున్న పుణ్యాన్ని మొత్తం స్వామి మాకు అనుగ్రహించు అని చెప్పి నమస్కారం చేసుకుందాం. అదిగోండి యజ్ఞోపీతాన్ని చూపిస్తూ ఉన్నారు అర్చక స్వామి వారు. అదిగోండి, అలాంటి మంగళసూత్రాలందరినీ చూపిస్తూ ఉన్నారు. చేస్తూ మంగళసూత్రాలను కళ్ళకద్దుకుందాం. అమ్మ మన యొక్క ఐదో తరం బాగుండాలని చెప్పి నమస్కారం చేసుకుంటూ మంగళసూత్రాలు నమస్కారం చేయండి. ఏడు కొండలవాడ వెంకటరమణ పూర్ణాష్టైశ్వర్యవర్ధిని మాంగళ్యధారణ ముహూర్త అస్తు. మెడలో మాంగళ్య ధారణ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అదిగోండి మంగళసూత్రాలు చూపిస్తూ ఉన్నారు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. కళ్యాణ మహోత్సవంలో ఇప్పుడు అక్షతారోపణ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. తలంబ్రాలు అన్నమాట. ఆ యొక్క తలంబ్రాలు పోలీస్ శాఖ వారి తరఫున, రెవెన్యూ శాఖ తరఫున, భక్తులందరి తరఫున కూడా అదిగోండి పరమ పవిత్రమైనటువంటి మంగళ మధ్య పురాణంలో చెప్పిన విధంగా అమ్మవారి యొక్క కళ్యాణ మహోత్సవంలో కన్యాదాన కార్యక్రమాన్ని నిర్వహించి అనంతరం కొల్లా శివరామయ్య రంగ అమ్మవారి మంగళసూత్రాలను మనందరికీ కూడా చూపిస్తూ ఉన్నారు. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఎక్కడ ఉండి చూసి నమస్కారం చేసినా భక్తితో నమస్కారం చేస్తే చాలు. అమ్మ సామెత ఉంటుంది, వడ్డించే వాళ్ళు మన వాళ్ళైనా ఎక్కడ ఉన్నా ఎక్కువగా పదార్థాలు వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు అక్కడ ఉండి అమ్మవారిని నమస్కారం చేశారనుకోండి, భక్తితో కనుక చేస్తే పుణ్యం మొత్తం మీకే ఇస్తుంది.
ఓం ప్రజాపతి ప్రజాన్యజః తస్యయోరదధాక్షరం కామస్య దృశ్యమానందం సత్యాగ్నే భాజయేహమా ఆనఃప్రమోదానందమాః ఆదిత్య సత్యమోమితి కామస్తం సత్యమాభరం యశో యజ్ఞస్య దక్షిణా ప్రజామేకామస్సమృద్ధత యశో యజ్ఞస్య దక్షిణా పశవో మే కామస్సమృధ్యత యశో యజ్ఞస్య దక్షిణా యత్పురుషేణ హవిషా
దేవాయజ్ఞమదన్వత
వేదాత్యం
శ్రీమయజ్ఞరభవే
వేదాత్యాసన్వరిధయः దేవాయజ్ఞం
భయా
తస్మాత్.
అమ్మవారి శ్రీమతి
ఓం
కల్పయన్
ముఖం గవస్య గౌబాహు
గురుబాలాబుద్ధ్యేతే
బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్
బాహూరాజన్యకృతః
పురుషోసదస్య.
కాంతాయ
కళ్యాణ నిధయే నిధయే శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళాని భవంతు.